వీళ్ళు ఒక ఇచ్చే సంచికి రోజు రావాలి ఇక్కడ కూర్చోవాలి ఎడ్డో దిక్కు బర్రో దిక్కు ఇంక ఇదే బతుకు వాళ్ళు ఇయ్యరు మేము బతుకం ఆ పంట ఉండదు
వచ్చినప్పుడన్నా సంచిస్తే బాగుండు.
ఇయ్యరు, వారం రోజులు తిరగాలి.
బుక్ చేసుకోవాలి నీకు ఫోన్ వచ్చి బుక్ చేసుకోవాలి
మాకు ఎలా ఇబ్బంది అవుతుంది సార్ వచ్చి నాలుగు రోజులు అవుతుంది ఈయన పడి వస్తున్నాం పోలేదు గుడ్డు లేదు తిండి లేవు పాలు లేవు మాకు. ఈయన నాలుగు రోజులు అవుతుంది ఇంటికి వచ్చి రావాటి మరి శ్రీసంతలకు వస్తున్నాం ఈయనే ఉంటున్నాం రోజు.
అట్లా సా-
ఎకరా ఒకటే తీసుకున్నారు ఇక
ఇంకా తిప్పుతూనే ఉండరు, తిరుగుతూనే ఉండరు, అక్కడ కూడా ఇన్నే ఉంటున్నాం.
పొలం కేసీఆర్ ఉన్నప్పుడు పొలంలో ఉన్నారు ఇప్పుడేమో వచ్చి
పొద్దుగాల ఐదు గంటలకు వచ్చినాం. రోడ్డున పడ్డాము
బాగున్నారు అమ్మ మార్పు మంచిగా ఉందిగా మంచిగానే ఉంది కదా మార్పు అయితే ఆ?
ఆ, మంచిగా ఉంది సార్. ఆ, మాకైతే ఇట్లా మంచిగా ఉంది ఇక.
ఊళ్ళో ఉండి కూలిపోతేనేమో మనం పనిపోతే పోయి ఇవాళ వచ్చి సంతలో కూడా కాపలు కావాల్సి వస్తుంది మరి అది పొద్దుగాల ఆరు గంటలకు వచ్చి లైన్లో పెట్టాలి చెప్పులు పెట్టాలి
ఆరు గంటలకు ఐదు గంటలకు వచ్చినాం.
ఆ? అంటే బాగున్నట్టుగా మార్పు అందరికి అంటున్నా
ఆ, ఏం బాగున్నట్టు సార్
మరి ఇప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఆటోడు ఆటోడు పైసలు ఇస్తే ఆటో వాళ్ళు తీసుకొచ్చి మీ ఇంటికాడ ఇచ్చిపోతుంది.
ఆటోకు ఫోన్ చేసి చేసి అవును సార్ మాకు ఇబ్బంది అయింది.
చేసిపోతుంది ఇప్పుడేందయ్యా పొద్దుగల ఐదు గంటలకి ఈడ ఖాళీ ఉండాలి లేకపోతే నూకుతారు మొగ నూకు నూకుడు రాని నూకుతారు మాకు దోపేస్తారు మాకు కొన్ని అదే ఏం చేస్తాం ఇంకా మేము?
వాళ్ళు కూడా లేని ఇయ్యలే కదా సార్ వాళ్ళు కూడా ఉంటేనే
ఏం చేసేటట్టు లేదు, మూడేళ్ళు అనుభవించాల్సిందే.
మమ్మల్ని చంపుతున్నారు ఆయన మమ్మల్ని చంపుతున్నారు ఆకతాం దుపతాం నేను
అదే కదా మనం చంపుతున్నాడు ఆయన బాగానే ఉన్నాడు. ఆ.
బాగానే ఉన్నాడు.